హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. దాదాపు టెన్ డేస్ అయిపోయింది నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయక. మొన్న కర్ణగిరికి వెళ్ళింది మాత్రం షూట్ చేసి ఏదోలా అప్లోడ్ చేసేసాను. నా ఫోన్ అనేది నీళ్ళలో పడిపోయింది ఫ్రెండ్స్. దానికి సంబంధించిన మ్యాటరు వీడియో కంటిన్యూ అవుతుండగా చెప్తాను. సో మీరు ఎలా ఉన్నారు ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. ఉగాది కోసం అని చెప్పి చిన్న పాపకి బట్టలు అనేది స్టిచ్ చేశాను, అంటే లంగా బ్లౌజు. సో అవి కూడా చూపిస్తాను చూడండి. అవే అలాంటివే స్టిచ్ చేయమని చెప్పి మళ్ళీ ఒక శారీ ఇచ్చారు, ఆ శారీ కూడా చూపిస్తాను చూడండి. చూస్తూ మీరు ఈ శారీ డ్రెస్సెస్ చూసేటప్పుడు నేను మీకు నా ఫోన్ ఏమైపోయింది, నా ఛానల్ కూడా పోవాల్సింది ఫ్రెండ్స్. యాక్చువల్గా నాకు తెలీదు అసలు ఏంటి అన్నది. నేను ఏదో వీడియో అనేది జస్ట్ ఛానల్ అనేది క్రియేట్ చేశాను తప్ప అది ఏంటి ఏమనేది ఏమీ తెలియకోకుండా నేను క్రియేట్ చేశాను. దానివల్ల ఓ రకంగా చెప్పాలంటే నా ఛానల్ పోయి మళ్ళీ నా చేతికి వచ్చింది అన్నట్టే ఇప్పుడు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది నేను చెప్తాను. సో నేను ఇది చేసినట్టు ఎవరు కూడా చేయొద్దు. సో దానికోసం అని చెప్తున్నాను నేను, ఓకేనా? వీడియో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మీరు ఇక్కడ చూస్తున్న ఈ పీస్ వచ్చేసి శారీలో కట్ చేసిన పీసు. శారీ చాలా పెద్దగా ఉందని చెప్పి ఒక ఆమె, నేను ఒక లంగా బ్లౌజ్ అనేది చూపిస్తాను. సో వాళ్ళకి సంబంధించిన ఆమె ఇది ఇచ్చేసి వెళ్ళింది. దీనికి లైనింగు అలాగే బ్లౌజ్ పీస్ రెండు కూడా నన్నే తెచ్చుకోమని చెప్పింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇంట్లోనే ఉంది. దీనికి సెట్ అవుతుందా కాదా అన్నట్టు తీసాను, సెట్ అయింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, బయటకైతే బాగానే ఉంది. ఇది సెట్ అవుతుందా లేదా అన్నది కూడా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ మళ్ళీ లంగా ఓని సారీ లంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేయమని చెప్పి ఈ శారీ చిన్న పాప వాళ్ళ నానమ్మ ఇచ్చిందనమాట. సో ఒక టాపు అలాగే లంగా జాకెట్ స్టిచ్ చేయమని చెప్పి ఇచ్చారు. మొత్తం లైనింగు ఈ వీటికి సంబంధించిన బ్లౌజులు అన్నీ నన్నే తెచ్చుకోమన్నారు. అమౌంట్ అంతా ఒకేసారి ఇస్తామన్నారు. సో అందుకని చెప్పి నేను కూడా ఓకే అన్నాను. ఇంకా ఇదైతే స్టిచ్ చేయలేదు ఫ్రెండ్స్. నేను నా ఫోన్ అనేది నీళ్ళలో పడిపోయింది. అంటే నేను పడేయలేదు, లడ్డు పడేశాడు. ఏమైందంటే నేను స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్ళాను. వాడికి ఫోన్ ఇచ్చి కార్లు పెట్టి దానిలో చూస్తుండమని చెప్పి వెళ్ళాను నేను. నేను వచ్చేలోపు వాడు బయటకు వచ్చేసి బకెట్లో సర్ఫ్ అలాగే బట్టల సబ్బు ఉంటుంది కదా, సో ఆ సబ్బు అనేది వేసేసి మొత్తం ఈ ఫోన్ అనేది అందులో మనం బట్టలు జాడిస్తాం కదా అలా జాడిచ్చాడు.
లడ్డు లడ్డు
అలా నేను వెళ్ళినప్పటి నుంచి చేసా చేశాడో ఏంటో మరి తెలియదు. మొత్తానికైతే ఫోన్ అయితే డెడ్ అయింది.
ఏయ్.
సో సెల్ పాయింట్లో ఇస్తే డెడ్ అయింది ఈ ఫోను, పనికిరాదన్నారు. సో ఓకేలే ఇంకా ఎలాగో పోయింది అన్నట్టు నేను కూడా నా ఛానల్ కూడా పోయింది అనే ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు నేను మనం ఛానల్ క్రియేట్ చేయాలంటే ఒక మెయిల్ ఐడి త్రూ క్రియేట్ చేయాలి. ఆ మెయిల్ ఐడి అన్నది నేను మర్చిపోయాను. సో ఏం క్రియేట్ చేశానో, పాస్వర్డ్ ఏం పెట్టానో ఏమీ గుర్తులేదు నాకు. సో అందుకు ఎంత తప్పు చేశాను రా దేవుడా అని నేను ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే నేను నాకు ఈ ఛానల్ మానిటైజేషన్ అయింది, గూగుల్ పిన్ వచ్చింది. సో అలా అయిపోయేసరికి చాలా ఏడ్చాను. ఇప్పుడు నేను చూపిస్తున్న లంగా జాకెటు చిన్న పాపకి స్టిచ్ చేసినవి, అలాగే స్టిచ్ చేయమని చెప్పి వాళ్ళు నాకు ముందు చూపించిన ఆ శారీ అలాగే ఆ శారీలో పీస్ అనేది ఇచ్చారు. సో ఈ లంగా జాకెట్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాహుబలి హ్యాండ్స్ అనేది ఇక్కడ పెట్టాను. ఇంకా ఫోన్ గురించి వచ్చేసి ఫోన్ అయితే మళ్ళీ వేరే సెల్ పాయింట్లో వెళ్ళి ఇచ్చాము. ఎక్కడైతే ఫోన్ మేము కొన్నామో అక్కడే వెళ్ళి ఇచ్చాము. వాళ్ళు ఏమన్నారంటే ఓకే ఇది తయారు చేసి ఇస్తాము, ఒక టూ డేస్ తర్వాత చెప్తామని చెప్పారు. ఆ టూ డేస్ తర్వాత అన్న ఫోన్ చేసి దీనికి స్క్రీన్ పోయింది, డిస్ప్లే అంతా పోయింది, సో డిస్ప్లే వేస్తే మళ్ళీ ఇది పనిచేస్తుందని చెప్పారు. ఓకే వేయమని చెప్పాము. వేసిన తర్వాత ఏమైందంటే సిగ్నల్స్ అనేది రాలేదంట ఫోన్లో. సరేలే సిగ్నల్స్ వేయమని అది కూడా చెప్పాము.
ఉమ్, ఉమ్.
టోటల్గా త్రీ థౌజండ్ అయింది దానికి. మళ్ళీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్ మొన్న, మళ్ళీ వెనక్కి ఇచ్చేసాను.
తెగలేదా?
ఎందుకంటే అది డిస్ప్లే మళ్ళీ పోయింది.
కోసుకో ఉంటే మట్టంగా.
ఎందుకో సడన్గా మనకి లైటింగ్ వస్తుంది కదా, ఆ లైటింగ్ అనేది ఆఫ్ అయిపోయింది.
అయ్యేం వద్దులే, గడ్డి కోసుకొని పో.
మనం వీడియో ప్లే చేస్తే వీడియో అయితే ప్లే అవుతుంది కానీ లైటింగ్ అనేది రాలేదు. సో మళ్ళీ వెళ్ళి సెల్ సెల్ పాయింట్లో ఇచ్చేసాము. ఇంకా అది వర్క్ అవుతుందో లేదో తెలీదు. ఇదైతే మా ఆయన ఫోను. ఇప్పుడు నేను మా ఆయన ఫోన్లో నాకు తెలిసిన మెయిల్ ఐడి అనేది చెప్పాను, ఇలా ఇలా క్రియేట్ చేశాను నేనని.
ఆ,
మా ఆయన ఏం చేశాడో తెలీదు, నాకైతే ఈ ఛానల్ అనేది మళ్ళీ రిటర్న్ వచ్చేలా చేశాడు.
ఉమ్.
సో నేను నాకు చాలా సంతోషం అనిపించింది. అసలు ఛానల్ వస్తుందో రాదో అన్నట్టు ఏడ్చాను నేను.
ఏమో మాయమ్మ.
భయమే భయమేసింది నాకు. అరే డబ్బులు ఇప్పుడిప్పుడే యాడ్ అవుతున్నాయి, అంటే డాలర్స్ యాడ్ అవుతున్నాయి నాకు, అలాంటి టైంలో పోయింది, నేను ఏం చేసినా ఇలాగే జరుగుతుంది నా లైఫ్లో అనుకున్నట్టు ఏడ్చాను నేను.
అది అది కోసుకోపోమ్మా.
కానీ దేవుడి దయ వల్ల ఛానల్ అయితే రిటర్న్ వచ్చేసింది.
ఈ సన్నది ఎందుకు పో, పెద్దది కోసుకో.
అందుకే నేను మేము కరుణగిరికి వెళ్ళిన వీడియో అప్లోడ్ చేశాను.
ఎండగాలిపోయింది ఇదేం బాగాలేదు.
ఉగాది టైంలో చాలా బట్టలు స్టిచ్ చేశాను, లెహంగా కూడా స్టిచ్ చేశాను.
పెరకవు.
కానీ నేను వీడియో తీయడానికి మాత్రం నాకు ఫోన్ అనేది నా దగ్గర లేదు. సో ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా అయింటుంది ఈ ఫోన్ నా దగ్గరకు వచ్చి, లేదు వన్ వీక్ అనుకోండి, వన్ వీక్ అయి ఉంటుంది నా దగ్గరకు వచ్చి.
పోయినావా గడ్డి పోయినావా? ఉమ్.
అంటే శ్రీరామనవమి కంటే ఒక్క రెండు రోజుల ముందు నా దగ్గరకు వచ్చింది ఈ ఫోను. సో అలా జరిగిపోయింది నా ఫోన్ అయితే.
అది బాలేదు తిమ్మా.
సో నేనేం చెప్తున్నానంటే మనకి ఒక ఛానల్ క్రియేట్ చేసేసరికి మనకి ఖచ్చితంగా మెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ రెండు కంపల్సరీ ఉండాలి.
మళ్ళా నీళ్లు పెట్టినప్పుడు అందు ఒకవేళ బాగుంటే అప్పుడు కోసుకోదు కానీ ఏం బాగుంది అది సిర్రాకులే. అది పెద్ద పెద్దది కోసుకోపో.
అవి మనం మర్చిపోయామంటే మన ఛానల్ అనేది మనకి తిరిగి రాదు. మనం ఒకవేళ కొత్త ఫోన్ కొని ఆ ఫోన్లో అయినా మన ఛానల్ని చూసుకోవాలి, అందులో మళ్ళీ యాడ్ చేసుకోవాలన్నా కూడా మనకు మెయిల్ ఐడి అయితే కంపల్సరీ గుర్తుండాలి ఫ్రెండ్స్. పాస్వర్డ్ ఒకవేళ గుర్తు లేకపోయినా సరే మెయిల్ ఐడి అయితే ఖచ్చితంగా గుర్తుండాలి. సో ఎవరైనా కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మెయిల్ ఐడి ఖచ్చితంగా అవసరం ఒక యూట్యూబ్ ఛానల్కి. సో చాలామంది అంటే బాగా చదివిన వాళ్ళకైతే మేబీ తెలిసి ఉండొచ్చు, పల్లెలో పల్లెలో ఉండే వాళ్ళు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి తెలియకపోతే, లేదా ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేస్తున్న వాళ్ళకైనా దయచేసి మీ మెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఒక దాంట్లో రాసి పక్కన పెట్టుకోండి. అంతేగాని మనకు మెయిల్ ఐడి లేకుండా మనం ఏమీ చేయలేము. మన ఛానల్ అయితే మనకి ఎప్పటికీ తిరిగి రాదు. సో నేనైతే చాలా భయపడ్డాను. నా ఫోన్ అయితే పోయినట్టే. నా ఫోన్తో పాటు చాలా నెంబర్లు కాంటాక్ట్స్ ఉండేవి, అన్నీ పోయాయి. అందులో నాకు నచ్చనివి కొన్ని పోయాయి. సో దాన్ని బట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నచ్చినవి కొన్ని ఉన్నాయి, అవి ఇంకా వాటిని ఇంకేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా నా వాళ్ళు అనుకున్న వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళవి నేను అప్పుడప్పుడు యాడ్ చేసుకుంటూ ఉన్నాను. సో పోయిన వాళ్ళ గురించి నేనేం ఆలోచించట్లేదు. ఇక్కడ మా అమ్మ వచ్చి బేస్మెంట్లో గడ్డు ఉంది. ఇది మా ఇల్లు కాదు ఫ్రెండ్స్, నేను రిపీటెడ్గా ఎందుకు చెప్తున్నానంటే ఇది మా ఇల్లు కాదు. సో మా బావ వాళ్ళది. ఇప్పుడు మమ్మల్ని చాలామంది చాలా మాటలు మాట్లాడుతున్నారు. మా ఇంట్లో సిగ్గు లేకుండా నాలుగేండ్ల నుంచి ఉంది, ఐదేండ్ల నుంచి ఉన్నారు, అది ఇదని. అయినా కూడా ఇంకా నేనేం చేసేదానికి లేదు, ఏమున్నా మా ఆయన మాట్లాడుకోవాల్సిందే. సో ఇది మా బావగారి ఇల్లు. సో ఇక్కడ బేస్మెంట్లో గడ్డు ఉంటే మా అమ్మ వచ్చి కోసుకొని వెళ్తుంది. ఈ మధ్య కాలంలో ఎవ్వరూ మన వాళ్ళు కాదు అనే ఫీలింగ్ అయితే నాకు చాలా గట్టిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆరు నెలలు సాహసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు అంటారు, కానీ ఇప్పుడు ఆరు నెలలు అవసరం లేదు, ఒక్కరోజు సాహసం చేస్తే చాలు వాళ్ళు వీళ్ళు అయిపోవటానికి. సో ఇప్పుడున్న రిలేషన్స్ అంత పర్ఫెక్ట్గా అయితే లేవు ఫ్రెండ్స్. ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదని బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూపిస్తున్న ఈ బ్లౌజ్ కూడా ఉగాదికి నేను స్టిచ్ చేసినదే. సో ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. ఇది అలాగే ఇంకో బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేశాను. ఈ వీళ్ళిద్దరూ తోడికోడళ్ళు అనమాట. సో ఈ బ్లౌజెస్ ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేయండి, ఓకేనా?
నేను చూపించిన లంగా బ్లౌజ్ ఎలా ఉందో కమెంట్ చేయండి. వీలైతే ఈసారి లంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేటప్పుడు వీడియో అనేది షూట్ చేస్తాను. నా ఫీలింగ్ ఏంటంటే చాలామంది టైలర్స్ ఉన్నారు. సో నేను స్టిచ్ చేసిన వీడియోస్ పెడితే అంత వ్యూస్ అయితే రావట్లేదు. ఎందుకంటే నేను అంత తెలిసిన టైలర్ని అయితే కాదు, ఆఫ్టర్ ఆల్ ఒక విలేజ్ టైలర్ని. సో అందువల్ల ఇంట్రెస్ట్ రావట్లేదు ఫ్రెండ్స్. అందుకే నేను వ్లాగ్స్ మాత్రమే అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. అన్నీ స్టిచ్ చేసిన తర్వాత జస్ట్ నేను స్టిచ్ చేశాను అన్నట్టు వీడియో అనేది చేస్తున్నాను. ఈసారి వీలైతే లంగా అలాగే బ్లౌజ్ రెండు కూడా స్టిచ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో మీరు చూస్తున్న వాళ్ళు మీ కామెంట్స్ అయితే చాలా విలువైనవి, కామెంట్ చేయండి. ఎలా ఉంది ఏంటన్నది, అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా కామెంట్ చేయండి, నన్ను తిట్టకుండా ప్లీజ్. ఎందుకంటే నేను ఏది తప్పుగా అయితే చేయట్లేదు, నాకు తెలిసింది చూపిస్తున్నాను. సో మీకు నచ్చితే ఎస్ నచ్చింది బాగుందని కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చలేదు అంటే ఏం బాగోలేదు, ఇంకా మంచిగా కుట్టడానికి కానీ లేదా మంచిగా వ్లాగ్స్ అనేది తీయడానికి కానీ ట్రై చేయండి అన్నట్టు కామెంట్ చేయండి. సో నాకైతే మా వాళ్ళు ఎవ్వరు లేరు, ఏ నాకంటూ ఏ ఫ్యామిలీ లేదు. సో మా ఆయన నేను లడ్డు తప్ప. నాకంటూ ఒక ఫ్యామిలీ దొరికింది అంటే అది యూట్యూబ్ ఫ్యామిలీ అని నేను ఈ మధ్య కాలంలో ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.